Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పేరుని మూడు సార్లు ఛార్జ్ షీట్ లో మెన్షన్ చేసింది సిట్. ఏపీ మద్యం కుంభకోణం కేసుకు సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాము. మద్యం ముడుపులు నాటి సీఎం జగన్ కి అందాయంటోంది సిట్. కేసిరెడ్డి నుండి విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, బాలాజీ ద్వారా జగన్ కి ముడుపులు వెళ్లినట్లుగా ఛార్జ్ షీట్ లో సిట్ ఆరోపించింది. ప్రతి నెల సగటున యాభై నుండి అరవై కోట్ల రూపాయల ముడుపులు అందినట్లుగా సిట్ పేర్కొంది. ఎన్నికల కోసం వైసీపీకి రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయల వరకు జగన్ కి అందించారని ఛార్జ్ షీట్ లో సిట్ వివరించింది. ముప్పై షెల్ కంపెనీల ద్వారా నిధులు మళ్లాయని సిట్ గుర్తించింది. లిక్కర్ స్కామ్ లో ఆర్జించిన మూడు వేల ఐదు వందల కోట్ల అక్రమ సంపాదనని రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థలు, షెల్ కంపెనీల్లోకి మళ్లించి సొమ్ము చేసుకున్నారని ఆధారాలు సమర్పించింది సిట్. నిందితులందరికీ కుట్రలో పాత్ర ఉన్నట్లు కాల్ డేటా ఆధారాలను ఛార్జ్ షీట్ లో ప్రస్తావించింది సిట్. ఏ కంపెనీ నుంచి ఎంతెంత మొత్తం లంచాల రూపంలో తీసుకున్నారో కూడా ఆ మొత్తం వివరాల్ని నివేదికలో పొందుపరిచారు సిట్ అధికారులు. కంపెనీల వారీగా మద్యం ఆర్డర్ విలువ, అలానే లంచాల వాటా చూపిస్తూ సిట్ ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది. ఆటోమేటెడ్ ఎక్సైజ్ పాలసీని మార్చేసి ఆ ప్లేస్లో మాన్యువల్ గా ఆర్డర్స్ ఇచ్చే విధానం తీసుకొచ్చారు. ఇక్కడి నుంచే కుట్రకి తెర తీశారని సిట్ అంటోంది. ముందే మాట్లాడుకున్న కంపెనీలకి మాత్రమే ఆర్డర్లు ఇచ్చారని ఛార్జ్ షీట్లో ప్రస్తావించింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి రెండు వందల నుండి మూడు వందల కోట్ల రూపాయలు ఎన్నికల కోసం తరలించారని పేర్కొన్నారు. ముప్పైకి పైగా షెల్ కంపెనీలతో లావాదేవీలు జరిపినట్టుగా గుర్తించారు. కొన్నిసార్లు బంగారం రూపంలో, మరికొన్నిసార్లు రియల్ ఎస్టేట్ రూపంలో పెట్టుబడుల రూపంతో మద్యం ముడుపులు తీసుకున్నారు. అలానే మనీ లాండరింగ్ ద్వారా మూడు వందల కోట్ల రూపాయల్ని మళ్లించారు. వసూళ్ల తర్వాత బ్లాక్ మనీని దాచేందుకు డెన్లు కూడా ఏర్పాటు చేసినట్లుగా సిట్ చెప్తోంది. ఈ డబ్బులతో దుబాయ్తో పాటు ఆఫ్రికా దేశాల్లోనూ పెట్టుబడులు పెట్టేందుకు పలుసార్లు టూర్లు వేశారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మరికొందరు పరిచయాల్ని సిట్ ప్రస్తావించింది.